ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఆ దుర్గమ్మ దయ మీకు మాకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. దేవతల సైతం చేసుకునే నవరాత్రులు ఈ దుర్గా శరన్నవరాత్రులు అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని శక్తి మేరకు పూజించి అమ్మవారి కృపకు అందరూ కూడా పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా శరన్నవరాత్రులు అనగానే గుర్తొచ్చేది రాహుకాల దీపం అండి. ఎంతో పవర్ఫుల్, ఎంతో శక్తివంతమైన రాహుకాల దీపం గురించి ఈ వీడియోలో మీ అందరికీ చాలా సులభంగా ఈ రాహుకాల దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, పాటించాల్సిన నియమాలు అనేది పూర్తి వీడియో అయితే మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన కర్మానుసారం మనం అనేక ఇబ్బందులు పడుతూ ఉంటామండి, అనేక బాధలు పడుతూ ఉంటాము. ఎలాంటి కోరికైనా ఎలాంటి బాధలైనా ఇట్టే నెరవేర్చే శక్తి ఈ రాహుకాల దీపానికైతే ఉంది. మనకి ప్రతిరోజు కూడా యమగండము, శుభముహూర్తము ఎలాగో రాహుకాలం కూడా అలాగే ఉంటుందండి. రోజుకి ఒక టైంలో మనకి రాహుకాలం అయితే వస్తుంది. ఈ వీడియోలో మీ అందరితో కూడా తప్పకుండా ఆ టైము మొత్తం కూడా వివరిస్తాను. మనకి ఈ నవరాత్రుల్లో తప్పకుండా కూడా ఒక్కరోజైనా కానివ్వండి ఈ రాహుకాల దీపం వెలిగించి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాహుకాల దీపము ప్రత్యేకంగా ఆదివారము, శుక్రవారము, మంగళవారము చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ దీపం వెలిగించడం వల్ల ఆదివారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, రాహుకాల సమయంలో ఈ దీపం వెలిగించి మంచి ప్రతిఫలాన్ని పొందిన వాళ్ళు కోకొల్లలండి. చాలా మంచిది. తప్పకుండా కూడా ప్రతి ఒక్కళ్ళు మనకి ఈ శరన్నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజు అమ్మవారికి అయితే రాహుకాల దీపాన్ని వెలిగించి తప్పకుండా మంచి ప్రతిఫలాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి శుక్రవారం రోజు ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు అయితే మనకి రాహుకాలం అంటే ఉంటుందండి. ఈ సమయంలో మీకు దగ్గరలోని గ్రామ దేవతల గుడికి వెళ్ళి ఆ గుడిలో ఈ రాహుకాల దీపాన్ని అయితే వెలిగించండి. ఈ నిమ్మ దీపాలను 2 కానివ్వండి, 5 కానివ్వండి, 7 కానివ్వండి, 9 కానివ్వండి, 11 కానివ్వండి, 21 కానివ్వండి, ఇలా మనకి ఇష్టమైన సంఖ్యలో అయితే రాహుకాల దీపాలు అయితే వెలిగించుకోవాలండి. 2 నిమ్మబద్దలైనా ఏర్పాటు చేసుకొని ఈ రాహుకాల దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారికి అయితే 9 అనే సంఖ్య ఇష్టం కాబట్టి 9 దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి.
9 దీపాలు వెలిగించాలంటే మనం 5 నిమ్మకాయలను అయితే తీసుకోవాలండి. నిమ్మకాయల్ని మధ్యలోకి కట్ చేస్తే మనకి 10 బద్దలు అయితే వస్తాయి. వాటిని శుభ్రంగా నిమ్మకాయలను తీసుకొని ఎలాంటి మచ్చలు లేని పచ్చటి నిమ్మకాయలైనా ఎల్లో కలర్ నిమ్మకాయలైనా ఏదైనా కానివ్వండి, మచ్చలు లేకుండా శుభ్రమైన నిమ్మకాయలు తీసుకొని వాటిని అయితే పసుపు నీళ్ళలో కడిగేసి తుడిచి మధ్యలో కట్ చేసుకొని దానిలోని రసాన్ని అంతా కూడా తీసేసుకోవాలండి. ఈ రసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఇంట్లో వాడకూడదు. అస్సలు మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ రసాన్ని అయితే వాడకూడదండి. ఎవరి తొక్కని చోట మొక్కలు అయితే వేసేసుకోవచ్చు. అదే మీరు కనుక గుడిలో కనుక నిమ్మకాయ కట్ చేసుకున్నాము అంటే ఆ పక్కనే మొక్కలు అయితే వేసేసుకోండి. ఇంటి దగ్గరే కట్ చేసుకొని వెళ్తున్నాము అనుకున్నా కానివ్వండి, ఆ నిమ్మకాయ రసాన్ని అంతా కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో అయితే మొక్కల్లో అయితే వేసేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిమ్మరసాన్ని మనం దేనికి ఉపయోగించకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా 5 నిమ్మకాయలను తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే రసాన్ని అయితే పిండి పక్కన పెట్టేసుకోండి. ఆ నిమ్మబద్దలకి ఎలాంటి తడి లేకుండా తుడిచి పక్కన ఉంచుకోండి. ముందుగా పసుపుతో అయితే గౌరమ్మని వినాయకుడిని చేసుకోవాలండి. ఈ దీపాన్ని నేల మీద మాత్రం అస్సలు వెలిగించకూడదండి. ఇలాంటి పేపర్ ప్లేట్ ఒకటి పట్టుకొని వెళ్ళి నీట్గా పసుపు కుంకాలతో అలంకరించుకొని బియ్య పిండితో ముగ్గు వేసేసి 9 నిమ్మబద్దలతో అయితే రాహుకాల దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. గుడిలో మనం చక్కగా ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకొని పసుపు కుంకాలతో నేలంతా అలికి ముగ్గు పెట్టుకొని ఆ ముగ్గు మీద ఇలా పేపర్ ప్లేట్ మీద ఒకటి ఉంచుకోవాలి. దాన్ని కూడా శుభ్రంగా పసుపు కుంకాలతో అలంకరించుకొని ముగ్గు పెట్టుకొని ఇలా ఏర్పాటు చేసుకొని దాని మీద మనం ముందుగా తెచ్చుకున్న నిమ్మబద్దలను అయితే 9 నిమ్మబద్దల్ని రాహుకాల దీపాలుగా ఏర్పాటు చేసుకోవాలి. రాహుకాల దీపం వెలిగించాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఆ రోజు ఏమీ తినకుండా ఉండాలండి. రాహుకాల దీపం వెలిగించి గుడికెళ్ళి ఈ పూజ చేసుకుని వచ్చేంత వరకు ఏమీ తినకుండా కేవలం పాలు పళ్ళు తీసుకొని ఉపవాసం అయితే ఉండాలి. మంగళవారం అయితే మనకి మధ్యాహ్నం టైంలో అయితే రాహుకాలం వస్తుంది. శుక్రవారం అయితే ఉదయం టైంలోనే మనకి 10 గంటల నుంచి 12 గంటల లోపు అయితే రాహుకాలం వస్తుంది. మనం టైమింగ్స్ని బట్టి ఈ రాహుకాల దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. రాహుకాల దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా ఏమీ తినకుండా పాలు పళ్ళతో ఉండి రాహుకాల దీపం వెలిగించి ఇంటికి వచ్చి మనం అయితే భోజనం చేసేయచ్చు. ఈ రాహుకాల దీపాలు మనం గుళ్ళో వెలిగిస్తాం కాబట్టి కొంచెం చూసుకుని అందరూ జాగ్రత్తగా ఈ దీపాలను అయితే వెలిగించండి. జనాలు తిరిగే దగ్గర మాత్రం ఈ దీపాలు వెలిగించేసి అలా వదిలేసి మాత్రం రావద్దండి. పక్కన వాళ్ళకి ఇబ్బంది పెట్టేసి మనం చేసే పూజలు అవి వ్యర్థమండి. తప్పకుండా ఈ జాగ్రత్తను అయితే పాటించండి. మనం అలా దీపాలు వెలిగించేసి వచ్చామంటే ఎవరు చూడకుండా వాటికి తగిలినా కానివ్వండి, అది చాలా ప్రమాదం. కాబట్టి తప్పకుండా మా గుడిలో మనం చేసుకునే పూజ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనకు ప్రశాంతంగా మనకు మనశ్శాంతిని ఇచ్చేలాగా ఉండాలి. తప్పకుండా ఈ జాగ్రత్త పాటించి అమ్మవారి గుడిలో ఈ రాహుకాల దీపాన్ని అయితే పెట్టుకోండి.
ఈ దీపాలు వెలిగించడానికి నువ్వుల నూనె అయినా కానివ్వండి, ఆవు నెయ్యి అయినా కానివ్వండి, ఏదైనా ఉపయోగించవచ్చు. మీకు ఏదైనా గట్టి సంకల్పంతో ఒక కోరికతో ఈ దీపాన్ని వెలిగిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ నవరాత్రుల్లో అయితే మొదలు పెట్టండి. మీ కోరిక తీరే వరకు అమ్మకు చెప్పుకొని ఇన్ని వారాలని మొక్కుకొని అమ్మవారి ముందైతే ఈ దీపాన్ని వెలిగించండి, తప్పకుండా నెరవేరుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ రాహుకాల దీపం ఇన్ని వారాలని మొక్కుకోవడం, లేదు అంటే అమ్మ నా కోరిక తీరే వరకు నీ వద్ద ఈ నీ రాహుకాల దీపాన్ని వెలిగిస్తానని మొక్కున్నా కానివ్వండి, మన అనుకున్న కోరికలు చాలా తొందరగా నెరవేరుతాయి. ఈ రాహుకాల దీపం వెలిగించేటప్పుడు నాన్ వెజ్ తినకూడదండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఉపవాసం ఉండి మాత్రమే, మన ఆరోగ్యరీత్యా ఉపవాసం ఉండి పాలు పళ్ళు ఇవి తీసుకుంటూ మాత్రమే ఈ రాహుకాల దీపాన్ని అయితే వెలిగించాలి. రాహుకాల దీపం వెలిగించేటప్పుడు మనం ఎలాంటి నాన్ వెజ్ కూడా ముట్టుకోకూడదండి. మనం ఈ నవరాత్రుల్లో ఎలాగో నాన్ వెజ్ అలాంటివి తినం కాబట్టి నవరాత్రుల్లో ఇబ్బంది ఉండదు. మిగతా రోజుల్లో ఎవరైనా వెలిగించాలనుకున్న వాళ్ళు ఈ రాహుకాల దీపం వెలిగించిన రోజు నాన్ వెజ్ తినకూడదండి. ఇంకా ఎలాంటి నియమాలు అవసరం లేదు. ఈ నవరాత్రుల్లో ఏ గుడికి వెళ్ళినా కానివ్వండి, ఈ రాహుకాల దీపాలు వెలిగిస్తూ చాలా అయితే చాలా మందిని చూస్తూ ఉంటాము. అంత పవర్ఫుల్ అండి. ఎలాంటి కోరికైనా, ఎలాంటి ధర్మబద్ధమైన కోరికైనా తప్పకుండా నెరవేరుతుంది. ఇలా ఏర్పాటు చేసుకున్న దీపాల్లో ఆవు నెయ్యితో కానివ్వండి, నువ్వుల నూనెతో కానివ్వండి దీపారాధన అయితే చేసుకోవచ్చు. మనకి పువ్వొత్తులు ఉంటాయి కదా, పువ్వొత్తు అయితే ఒకటి, నార్మల్ ఒత్తులు అయితే రెండు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధనకైతే అయితే ఏర్పాటు చేసుకోవాలి. టెంపుల్లో ప్రశాంతంగా కూర్చొని ఒక ప్రదేశాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. ఆ ప్రదేశాన్ని చక్కగా నీళ్లు పెట్టి క్లీన్ చేసుకొని పసుపు కుంకాలతో బియ్యపిండితో ముగ్గు వేసి అలంకరించుకొని ఇలా నిమ్మ దీపారాధనకి అయితే ఏర్పాటు చేసుకోండి. ఇలా నిమ్మ ఒత్తులు రెండైనా పర్వాలేదండి, రెండు దీపాలైనా వెలిగించవచ్చు. 9 దీపాలు అయితే అమ్మవారికి ఇష్టం కాబట్టి, నవసంఖ్య అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి 9 దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత పసుపు గౌరమ్మని అలాగే పసుపు విఘ్నేశ్వరుని అయితే ఏర్పాటు చేసుకొని ముందుగా విఘ్నేశ్వరుడికి పోతే పూజ చేసుకోవాలండి. విఘ్నేశ్వరుని తలుచుకొని తర్వాత దీపారాధన చేయాలండి. దీపారాధన చేస్తూ అమ్మవారిని స్వామివారిని తలుచుకుంటూ దీపారాధన చేయాలి. దీపానికి పసుపు కుంకుమ అక్షంతలు పూలు అన్నీ సమర్పించేసి రెండు చేతులు జోడించి ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే నమస్కారం చేసుకోవాలి. మనం ఏ కోరికతో అయితే ఈ పూజ చేయదలుచుకున్నామో ముందుగా ఆ కోరికని విఘ్నేశ్వరుడికి చెప్పుకొని, తండ్రి నేను ఈ కోరిక మేరకు ఈ రాహుకాల దీపాన్ని వెలిగిస్తున్నాను, ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని విఘ్నాలు తొలగిపోయి నా కోరిక నెరవేరేలాగా చూడు తండ్రి అని ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకొని ఈ రాహుకాల దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పూజలో ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించండి, చాలా మంచిది. అగరబత్తితో కానివ్వండి, ఏకహారతితో కానివ్వండి ఈ దీపాలను వెలిగించుకోవాలి. మనం గుడిలో వెలిగించేటప్పుడు గాలి వీస్తుంది, మనకి దీపాలు వెలగట్లేదు, దీపాలు కొండెక్కిపోతున్నాయి అని ఎలాంటి ఆలోచన అయితే పెట్టుకోవద్దండి. ఇంకెందుకంటే మనకి ఇది పండగల సీజను, గుళ్ళో జనాలు అయితే ఎక్కువ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఒక ప్రదేశాన్ని అయితే ఏర్పాటు చేసుకుని అమ్మవారి ముందే వెలిగించాలని లేదండి. మనం గుళ్ళో ఎక్కడైనా కానివ్వండి, పవిత్రమైన ప్రదేశం కాబట్టి ఎక్కడైనా కానివ్వండి అమ్మ ఈ రాహుకాల దీపాన్ని అయితే పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి అయితే అక్షంతలు సమర్పించేసి నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేసుకొని మీకు వీలుంది అనుకుంటే గుళ్ళో ప్రశాంతంగా కూర్చొని దుర్గాదేవి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేసుకోండి, చాలా మంచిది. మాకు కుదరదు, మా క్రౌడ్ ఎక్కువగా ఉంది అనుకుంటే సింపుల్గా అమ్మవారికి అయితే కొంచెం కుంకుమ పసుపు సమర్పించేసి తాంబూలం సమర్పించేయండి. అది కుదరదు అనుకున్న వాళ్ళు ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, మనకి ఎండు ఖర్జూరమైన కిస్మిస్ అయినా ఏదైనా సమర్పించండి. మీకు అందుబాటులో ఉంటే ఒక అమ్మవారికి అయితే 2 పళ్ళు, ఆకు వక్క తాంబూలాన్ని అయితే సమర్పించండి. ఇలా దీపారాధన చేస్తూ మీ మనసులోని కోరికని అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ మీ మనసునైతే అమ్మవారి మీద నిలిపి ప్రశాంతంగా పూజ చేసుకోండి. అమ్మవారికి మీ బాధలు మీ కష్టాలన్నీ చెప్పుకుంటూ మనసులో కోరిక చెప్పుకుంటూ, అమ్మ నేను ఈ కోరికతో నీ ముందు ఈ దీపాన్ని వెలిగిస్తున్నాను, తప్పకుండా నా కోరిక నెరవేర్చు తల్లి అని, నీ పూజలో ఏమైనా తప్పులు చేస్తుంటే క్షమించమ్మా అని రెండు చేతులు జోడించి అమ్మవారికి అయితే నమస్కారం చేసుకొని అమ్మవారికి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించేసి కుదిరితే తప్పకుండా కొంచెం కుంకుమతోనైనా అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. ఈ నవరాత్రుల్లో తప్పకుండా మనకు కుదిరినన్ని రోజులు కూడా ఈ రాహుకాల దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. మాకు కుదరదు అనుకున్న వాళ్ళు ఒక్క శుక్రవారం అయినా తప్పకుండా ఇలా రాహుకాల దీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిదండి. చాలా పవర్ఫుల్ అయిన దీపము. ఇలాంటివి చిన్న చిన్నవి పరిహారాలు చిన్న చిన్నవి మనం పాటించడం వల్ల ఎన్నో ఇబ్బందుల నుంచి అయితే మనం గట్టెక్కవచ్చు. ఇలా ఈ దీపాన్ని వెలిగించేసి అమ్మవారికి అయితే ఒక్కసారి చూపించండి. తర్వాత ఈ దీపారాధనని ఒక పక్కన పెట్టేసుకోండి. మీకు టైం ఉంది, మేము గుళ్ళోనే చాలాసేపు గడుపుతాము అనుకుంటే దీపం కొండెక్కేంత వరకు గుళ్ళోనే గడిపేసి తర్వాత ఈ దీపారాధనకి ఉపయోగించినవన్నీ కూడా పక్కనే మొక్కల్లో వేసేసుకొని మనమైతే ఇంటికి తిరిగి రావచ్చండి. లేదు మాకు టైం లేదు అనుకుంటే మీరు అక్కడే వదిలేసి వచ్చేస్తే గుళ్ళోకి సంబంధించిన వాళ్ళు అవన్నీ కూడా తీసేస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. దేవుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవద్దండి. మనం దీపారాధన చేసేటప్పుడు అక్కడ గాలి వీస్తూ ఉంటుంది, దీపం త్వరగా కొండెక్కటము ఇలాంటివి అయితే చిన్న చిన్నవి మనకి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మాకు ఏదైనా జరిగిపోతుందేమో, అమ్మ కోపం వస్తుందేమో, ఇలా ఏదైనా కానివ్వండి నెగిటివ్ ఆలోచనలు అన్నీ తీసేసి అంతా అమ్మ మీద భారం వేసేసి మీ కోరిక మనసులో బలంగా చెప్పుకొని అమ్మవారి ముందు అయితే ఈ దీపం వెలిగించండి. తప్పకుండా ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. అమ్మ అంటే అమ్మేనండి, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మ కరుణ పొందటానికి ఎంతో సులభమైన రోజులండి ఇవి. అమ్మను ఆరాధించడం వల్ల ఈ రోజుల్లో అమ్మ కృప మీకు మాకు అందరికీ తప్పకుండా ఉంటుంది. మీకు ఆరోగ్యాన్ని బట్టి చేసుకోండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఇంట్లో నిత్య దీపం పెట్టుకొని అమ్మవారిని అలాగే పూజించుకోండి. అమ్మవారికి మనసులో అన్నీ చెప్పుకొని, నా స్థితి ఇంతేనమ్మా, ఇంకా మెరుగ్గా నీ పూజ చేసుకునేలాగా దీవించు అని అమ్మకు చెప్పుకుంటూ మీరైతే పూజ చేసుకోండి. అమ్మ మన మొరాలైతే ఆలకించుతుంది, మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తుందండి. నేను ఇప్పటికైతే 3 సంవత్సరాల నుంచి అమ్మవారికి అయితే నవరాత్రులు చేసుకుంటున్నాను. నాకు కుదిరినంతలోనే చేసుకుంటానండి. నేను అది చేయలేకపోయాను, ఇది చేయలేకపోయాను అని అది మాత్రం అస్సలు ఆలోచించను. అలాంటి ఆలోచనలు భయాలు పెట్టుకున్నామంటే మనం అమ్మనైతే చేరుకోలేమండి. అమ్మ మీద అయితే మనసు నిలుపుకోలేము. ఎలాంటి భయాలు లేకుండా అమ్మవారిని ఆరాధించి అమ్మ కృపకు అందరూ పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు రాహుకాలం ఏ రోజు ఏ టైమింగ్స్ అనేది నేను తప్పకుండా కూడా పక్కనే పిక్ యాడ్ చేస్తానండి. తప్పకుండా దాన్ని చూసుకుంటూ మీరు ప్రతిరోజు కూడా రాహుకాల దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. లేదు అనుకుంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో అయినా వెలిగించుకోండి. అది కుదరదు అనుకుంటే ఒక్క శుక్రవారం రోజునైనా ఈ రాహుకాల దీపాన్ని వెలిగించేసి మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మంచి ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. ఈ రాహుకాల దీపం గురించి నాకు తెలిసినంతలో, నేను తెలుసుకున్నంతలో మీ అందరికీ కూడా షేర్ చేశానండి. దీనికి సంబంధించిన ఏవైనా డౌట్స్ ఉంటే నాతో తప్పకుండా చెప్పండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి. Thanks for watching.